గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ పెంచాలా, చాలామంది పేద విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కల్పించాలా, పేదలకందరికి కూడా మెరుగైన వైద్యం అందించాలా అనే ఆలోచనతో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలు కూడా పెంచడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ రాష్ట్రంలో అయినా కూడా సమాజంలో విద్య, వైద్యం అనేది చాలా ముఖ్యం. దాంట్లో భాగంగానే వైద్య విద్యకు సంబంధించినటువంటి విషయంలో గత ప్రభుత్వంలో కేంద్రాన్ని ఒప్పించి దానికి ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసేదానికి పర్మిషన్లు తీసుకొచ్చి దాదాపు పదిహేడు మెడికల్ కాలేజెస్, కొత్త కాలేజెస్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసేదానికి పర్మిషన్లు తీసుకొచ్చి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి కూడా ప్రభుత్వం ఒక ప్రణాళిక రూపొందించి ఈ కాలేజెస్ అన్నీ కూడా పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, చాలామందికి పేద విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా వైద్య విద్య మీద ఉన్నటువంటి చదువుకోవాలనుకున్న వాళ్లకు సమాజానికి అవసరమైనటువంటి ఈ వైద్య విద్య అందుబాటులో తీసుకొచ్చేదానికి నిర్ణయం తీసుకొని ఐదు కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని మీరు అనవసరంగా మీ కమిషన్ల కోసం మీరు ప్రైవేట్ వ్యక్తులను ధనవంతులను ధనవంతులు
చేసే విధంగా పేదవాళ్ళను పేదవాళ్ళగా చేస్తున్నారు. దీంట్లో పెట్టుబడిదారులను ప్రోత్సహిస్తున్నారు, పేదవాడు నష్టపోయే విధంగా నిర్ణయం ఉంది. ఈరోజు పేదవాడు నష్టపోవడమే కదా. ప్రైవేటుగా అప్పచెప్తే ప్రైవేటు వాళ్ళు ఎంత ఎంత బిల్లులు చెప్తే అంత కట్టాల్సిన పరిస్థితి. పేదవాడికి నష్టం చేస్తూ ధనవంతులను ప్రోత్సహిస్తూ కమిషన్ల కోసం చేసిన విధంగా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటుకు కట్టం పెడతా ఉంటే దాన్ని వ్యతిరేకిస్తూ దీన్ని పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. ఆ వాళ్ళు ఇచ్చిన జీవో వాళ్ళని తీసుకున్న నిర్ణయాన్ని క్యాన్సిల్ చేసి ప్రభుత్వ పరంగానే ఈ మెడికల్ కాలేజ్ డెవలప్ చేయాలని చెప్పి మా నాయకుడు చెప్పినట్టు ప్రజలందరూ కోరుతున్నారు. పార్టీలు కూడా చాలామంది దీన్ని ఈ వ్యతిరేకిస్తున్నారు ప్రభుత్వ నిర్ణయాన్ని. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిపోయి కళ్ళకు కనపడతా ఉంటే అసలు ఏమి కట్టలేదన్నట్టు తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేసి ఈ కాలేజీలు వేల కోట్ల ఆస్తులను ప్రజలకు, ప్రైవేటు వాళ్ళకు పట్టం కట్టే విధంగా వాళ్ళకు పట్టం కట్టేదానికి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అరే కాలేజీలు నిర్మాణం కాకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారని, బ్రహ్మాండంగా కాలేజీలు డెవలప్ అయినాయి, ఇంత డెవలప్మెంట్ ఇన్ఫ్రా ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినాయి, కాలేజీలు ఐదు కాలేజీలు అడ్మిషన్ స్టార్ట్ అయ్యి పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో దీన్ని చేయడం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. పెత్తందారులకు ధనవంతులను ధనవంతులుగా చేసే విధంగా లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వాళ్ళకు అప్పనంగా కట్టబెట్టే విధంగా ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకొచ్చినటువంటి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరంగానే దీనిలను నిర్మాణాలు చేపట్టి నిర్వహించాలని చెప్పి కోరుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.